కవిత గారు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు తన అన్న మీద కోపాన్ని, తండ్రి మీద కసిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, భారతరత్న దివంగత నేత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి మీద చూపించినట్లు మనకు స్పష్టమవుతుంది. వంద కోట్ల లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళొచ్చిన కవిత గారు నీతులు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళినట్లు మనకు కనపడుతుంది. రాజీవ్ గాంధీ గారు పేరు యువ వికాస పథకానికి ఎందుకు పెట్టారు, రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధం అని చెప్పి సోయి లేకుండా అపరిపక్వతతో కవిత మాట్లాడటం శోచనీయం. రాజీవ్ గాంధీ దేశం గర్వించదగ్గ నాయకుడు, పద్దెనిమిదేళ్లకే యువతకు ఓటు హక్కు కల్పించినటువంటి దార్శనికుడు, సమాచార సాంకేతిక వైజ్ఞానిక టెలికాం విప్లవానికి పితామహుడు రాజీవ్ గాంధీ, పంచాయతీరాజ్ చట్టానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ. అట్లాంటి రాజీవ్ గాంధీ గారు పేరు పెడితే కవితకు ఏం నొప్పి అవుతుంది? వారి యొక్క సేవలు ఇప్పటికి కూడా వినియోగించుకుంటూ వారిని ఎల్లకాలం గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో వారికి ఆ పేరును పెడితే అది కవితకు గిట్టట్లేదు. కానీ ప్రజలందరూ దాన్ని ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ జై తెలంగాణ అని అనట్లేదని అని మాట్లాడుతున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పరిపాలనలో తెలంగాణ భావజాలాన్ని, స్ఫూర్తిని చూపిస్తున్నారు. మీరు పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది తెలంగాణ నాయకుల్ని, ఉద్యమకారుల్ని, ఉద్యమ స్ఫూర్తిని మర్చిపోయారు. రేవంత్ రెడ్డి గారు జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే అందెశ్రీ రాసిన రాష్ట్ర గీతాన్ని రాష్ట్ర గేయంగా, గీతంగా అమలు చేసి చూపించారు. మీరు ఆ పని చేయలేకపోయారు అధికారంలో ఉన్నప్పుడు. గద్దర్ గారిని మీరు ఇంట్లో రానియకుండా అవమానపరిస్తే గద్దర్ గారిని గద్దర్ గారి పేరు మీద సినిమా అవార్డులు ప్రకటించి నిరూపించుకున్నటువంటి తెలంగాణ వాది రేవంత్ రెడ్డి గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కనీసం భౌతికాయాన్ని చూడటానికి వెళ్ళలేదు, ఆ రోజు మీరు మాట్లాడలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో టెక్స్టైల్ యూనివర్సిటీ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టి వారిని స్మరించుకున్నటువంటి భక్తి రేవంత్ రెడ్డి గారిది. అంతేకాకుండా ఇలా తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష అయినటువంటి వాహనాలకు టీజీ పెట్టాన్ని మీరు మర్చిపోతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణలో వాహనాలకు ఉద్యమ ఆకాంక్ష అయినటువంటి టీజీ ఉండాలని చెప్పి ఆరు అమలు చేయడం జరుగుతుంది. తెలంగాణ తల్లి రాచరిక పోకళ్ళు ఉండవు, నా తెలంగాణ తల్లి సాదా సీదా మహిళ చాకలి ఐలమ్మ లెక్క ఉంటదని చెప్పేసి సచివాలయంలోనే సాదా సీదా మహిళ రూపంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి గొప్ప తెలంగాణ వాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న సంగతి కవిత గారు మర్చిపోయి మాట్లాడటం దిగజారుడు రాజకీయానికి నిదర్శనం. ఎప్పుడూ పదేళ్లు శ్రీకాంతాచారి గుర్తు రాలేదు. తన ఆస్తి తగాదాల కోసం, రాజకీయ వారసత్వ తగాదా కోసం ఇలా శ్రీకాంతాచారి గురించి మాట్లాడుతుంటే ఇంతకన్నా సిగ్గుచేటు కవిత గారికి ఇంకోటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా బనకచర్ల ఆపాలని రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎప్పుడో జనవరిలోనే మాట్లాడటం జరిగింది. అధికారికంగా నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొద్దాతో గోదావరి బోర్డుకు కూడా అధికారికంగా లేఖ రాశారు, దాన్ని ఆపించారు. అంతేకాకుండా ఇలా తెలంగాణలో కృష్ణా జలాలు వాడుకోకపోవటానికి ప్రధాన కారణం మీరు కాదా కవిత గారు? డెబ్బై శాతం కృష్ణా జలాలు తెలంగాణ నుంచి పారుతుంటే తెలంగాణ దక్షిణ తెలంగాణలో ప్రాజెక్టులన్నింటిని కూడా ఎండబెట్టి ఆ నీళ్లు వాడుకోకుండా ఆంధ్రాకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల టీఎంసీలు అని చెప్పి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అని చెప్పేసి వచ్చి వాళ్ళకి అప్పచెప్పి తెలంగాణకు ద్రోహం చేసింది మీరు కాదా? ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా, అన్నేమో అమెరికాలో వేషాలు వేసినా, మీరు హైదరాబాద్లో ఎన్ని పగటి వేషాలు వేసినా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మటానికి గొర్రెలు కాదని చెప్పి మీకు తెలియజేస్తూ ఇట్లు కోటూరి మానవతారాయ్, టీపీసీసీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై జగత్.